Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. అదే కచోరీ రెసిపీ అండి. కచోరీలు బయట మనం తింటూనే ఉంటాం కదా, ఆ కచోరీల్ని ఇకపై బయట తినే పని లేకుండా ఇంట్లోనే హైజీనిక్గా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటానండి. పిల్లలకైతే ఈ ఆనియన్ కచోరీ అంటే చాలా ఇష్టంగా తింటారు కదా, మరి వీటిని తక్కువ ఆయిల్ తోటి హెల్తీగా ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఇక ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం పదండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోనికి ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకోండి. మామూలుగా మనకు బయట అయితేనేమో మైదా పిండితో చేస్తారండి, మనం ఇంట్లో హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను. అలాగే దీనిలోనికి ఒక స్పూన్ వరకు వాము, కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు వేడి నూనెని యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత స్పూన్ తోటి ఇలా మిక్స్ అయ్యే విధంగా మొత్తం కలుపుకోండి. వేడి నూనె యాడ్ చేసాం కాబట్టి చేతితో కలిపితే కొంచెం వేడి తగులుతుంది అనేసి ఇలా స్పూన్తో కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పూరీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండే విధంగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. పూరీ పిండి చపాతీ పిండి మీద కొంచెం గట్టిగా కలుపుకుంటాం కదా, అలాగే పూరీ పిండి మీద మనకి ఈ పిండి అనేది కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది డ్రై అవ్వకుండా దీని మీద కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం దీనిలోనికి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సోంపును కూడా యాడ్ చేసుకొని ఇవి రెండు కూడా ఒకసారి ఫ్రై చేసుకోండి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి మూడు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ చేసుకొని దీనిలోనికి చిటికెడు పసుపుని, ఇవి కొంచెం మగ్గడానికి సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇవి మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకొని ఈ ఆనియన్స్ కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం మెత్తబడిన తర్వాత దీనిలోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీనిలోనికి మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత మొత్తం ఇలా కలుపుకుంటూ వీటిని కూడా మొత్తం బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. మనకి ఇక్కడ ఆనియన్స్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోనికి ఒక టేబుల్ స్పూన్ శనగపిండిని కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను చల్లుకొని ఒకసారి కలిపి ఇక స్టవ్ ఆఫ్ చేయండి. ఇక్కడ మనం ఒక స్పూన్ శనగపిండిని యూజ్ చేసాం కదా, శనగపిండి ప్లేస్లో బాయిల్డ్ పొటాటోను కూడా యాడ్ చేసుకోవచ్చు. పొటాటో కనుక యాడ్ చేశారు అంటే శనగపిండి యాడ్ చేయకండి. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఒక బౌల్లో తీసుకొని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు మనం పిండిని చూద్దాము. పిండి కూడా బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీనిలో కొంచెం పిండిని తీసుకొని ఇలా బాల్ లాగా చేసుకోండి.
ఇప్పుడు ఈ విధంగా బాల్ లాగా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫింగర్స్ తోటి ఇలా ప్రెస్ చేసుకుంటూ బౌల్ షేప్ వచ్చే విధంగా ప్రెస్ చేసుకోండి. చూడండి, ఇలా బౌల్ షేప్ వచ్చిన తర్వాత దీనిలోనికి మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టఫింగ్ మొత్తాన్ని అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఎడ్జెస్ ఇలా కొంచెం మొత్తం ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి కొంచెం పిండి అనేది పైకి వస్తుంది. ఇలా మొత్తం కవర్ అయ్యే విధంగా మొత్తం క్లోజ్ చేసుకొని స్టఫింగ్ అనేది బయటికి రాకుండా మొత్తం ఇలా పైకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మరలా అదే పిండిని లోపలికి ప్రెస్ చేసి రెండు వైపులా ఇలా ప్రెస్ చేసుకున్నారు అంటే మనకి కచోరీ అనేది రెడీ అయిపోతుందండి. మరొక ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇలా రోలర్ తోటి కూడా ఇలా నీట్గా ప్రెస్ చేసుకోండి. ఇలా మొత్తం ఈవెన్గా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిడిల్లో స్టఫింగ్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని సేమ్ మనం ఇందాక ఏ విధంగా అయితే మొత్తం ఈ విధంగా లోపలికి ఈ పిండిని అదుముకొని ప్రెస్ చేసుకున్నాం కదా, అదే విధంగా లైట్గా ప్రెస్ చేసుకోండి రోలర్ తోటి. చూడండి, మనకి కచోరీ షేప్ వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ నేను డీప్ ఫ్రై చేయకుండా షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని వాటిలో వీటిని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత పైన కొంచెం ఈ విధంగా ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకి పైన కూడా కొంచెం పచ్చితనం అనేది పోతుంది. ఈ విధంగా చల్లుకుంటూ రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్ మీద లోపల వరకు బాగా పిండి వేగేలాగా వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం ఇక్కడ షాలో ఫ్రై చేసాం కాబట్టి కచోరీల థిక్నెస్ని తగ్గించుకుంటే బాగుంటుందండి. ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకోండి. అదేవిధంగా మిగతా వాటిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు కూడా ఒకసారి కచోరీల్ని ఈ విధంగా ట్రై చేయండి. వీటిని మరీ వేడిగా ఉన్నప్పుడు సర్వ్ అవుట్ చేసుకోవడం కంటే కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. సాస్ కాంబినేషన్ తోటి చాలా రుచిగా ఉంటాయండి. మరి కచోరీ రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.